హాయ్ అందరికీ. మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు మేమైతే ఒక మంచి ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్కి వెళ్ళే దారిలో వ్యూ ఉందండి, గోదావరి మధ్యలో మడ అడవులు, చాలా బాగుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? చొల్లంగి కాలభైరవ స్వామి టెంపుల్కి పల్లంకూరు మీద నుంచి వెళ్ళాలి. చాలా ఫేమస్ టెంపుల్. ఈరోజే చొల్లంగి అమావాస్య అనమాట. ఈరోజు అక్కడ సముద్ర స్నానం చేసి పిల్లలు లేని వాళ్ళైతే నైట్ అక్కడే పడుకుంటారు. టెంపుల్ చాలా బాగుంది. ఇంతకుముందు ఓల్డ్ టెంపుల్ ఉండేదంట, ఇప్పుడు కొత్త టెంపుల్ కట్టేశారు. దీని పక్కనే బీచ్ కూడా చాలా ఫేమస్ టెంపుల్. మేమైతే కాలభైరవ స్వామిని దర్శించేసుకున్నాము. ఈ పాదాల దగ్గరే సముద్ర స్నానం చేసి వచ్చి పడుకోవాలంట, నిద్ర చేయాలి. సో ఇదే టెంపుల్ చుట్టూ వాతావరణం. ఇదేమో పాత టెంపుల్ విగ్రహాలు, పాత టెంపుల్ని ఇప్పుడు కొత్త టెంపుల్గా చేశారు. ఈ టెంపుల్ పక్కనే బీచ్ కూడా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఆ బీచ్. ఈసారి మీరు ఎప్పుడైనా సరే కోనసీమ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్కి విజిట్ చేయండి. పల్లంకూరు మీద నుంచి లోపలికి ఉంటుంది, ఎవరిని అడిగినా చెప్తారు.